అధికారంలో ఉన్న లీడర్లు ప్రతిపక్షంలో ఉన్న లీడర్లు పవూదు తిట్టుకుంటూనే ఉంటారు, అది అందరికీ ఎరుకున్నదే. కానీ అట్లా మైకుల ముంగట తిట్టుకున్న లీడర్లే ఏడన్నా ఎదురైతే ఇగో గిట్ల గలేమిలాయించి నవ్వుకుంటూ తిరుగుతారు. అసొంటి ముచ్చటే ఇప్పుడు ఒకటి తెలంగాణలో అయ్యింది. నేను చెప్పుడు కాదు కానీ ఈ వార్త చూసినాక మీరే అంటారు వాజీబే అని. ఇంకా ఆలస్యం ఎందుకు, గా వార్త ఏందో చూడుర్రి.
ముందుగాల మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ బ్యాటింగ్ చూద్దాం. సారు బ్యాట్ అందుకొని తయారుగున్నాడు బాలయ్యే బౌలర్ అన్న.
హరీష్ అన్న గారు బౌలింగ్ చేస్తారంట. పొన్నం ప్రభాకర్ గారు సార్, మినిస్టర్ గారు batting.
Come on, everyone! Make some noise!
అబ్బా షాట్ కొట్టిండు గాని చక్కగా ఫీల్డర్ తానికే పోయింది కదా బాలు. మంత్రి సార్ అవుట్ అయ్యిండు. ఇక ఇప్పుడు మాజీ మంత్రి హరీష్ అన్న వంతుకొచ్చింది బ్యాటింగ్.
For the maximum!
Harish అన్న అంటే మామూలుగా ఉండదు మరి.
For the maximum!
Next bowling catch పట్టే.
ఆగో చూసి చూడక షాట్ అందుకుంటే సిక్స్ లో పడ్డది బాలు. ఇంకో బాల్ అన్న మంచిగా అయ్యే అన్న. ఆగో గీ బాల్ కూడా సిక్సే. ఇంతకు బాల్ వేసింది ఎవలో చూసిర్రా? ఇంకెవరు, మంత్రి పొన్నం ప్రభాకర్ సారు. అంటే మంత్రి సారు బ్యాటింగ్ చేసేటప్పుడు మాజీ మంత్రి బాల్ వేసిండు, మాజీ మంత్రి బ్యాటింగ్ చేస్తున్నంతసేపు మంత్రి సారు బాల్ వేసిండు అన్నట్టు. ఏదున్నా క్రికెట్ ఆటల మాజీ మంత్రికే ఎక్కువ అనుభవం ఉన్నట్టున్నది. మంత్రి పొన్నం ప్రభాకర్ సారు ఒక్క బాల్కే అవుట్ అయితే మాజీ మంత్రి హరీష్ అన్న మాత్రం షాట్ల మీద షాట్లు దాంచుడు దాంచిండు. హైదరాబాద్ యూసఫ్ గూడలున్న పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో పెట్టిన డిజిటల్ మీడియా ప్రీమియర్ లీగ్ జెర్సీని విడుదల చేసేటి కార్యానికి పోయిన కాడ ఇగో ఇట్ట మాజీ మంత్రి తాజా మంత్రి ఇద్దరు దోస్తులయ్యిర్రు. స్టేజ్ మీదనే ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడిర్రు. ఏందో ఏమో గీ లీడర్లు పొద్దటీలు తిట్టుకుంటారు, పొద్దుకాల కలిసి ఉంటారు అనుకుంటూరట గీ ముచ్చట చూసిన తెలంగాణ పబ్లిక్. ఏమో తీయిరి మనకెందుకు అలా ముచ్చట్లు గాని ఇదే దోస్తాను పబ్లిక్ కు మంచి చేసేటి కాడుంటే అదే పదివేలు మనకు. ఏమంటారు? ఆ?